ఇది కొబ్బరి రొట్టె అండి. కొబ్బరి బియ్యంతో బెల్లం వేసి చేసిన రొట్టె అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్లం రొట్టె తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము కొబ్బరి రొట్టె తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ముందుగా బియ్యము ఒక వన్ కప్పు ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నానండి. తర్వాత వన్ కప్పు కొబ్బరి తురుము, ఇది చిన్న కప్పు అండి. ఇది ఈ కప్పు నిండా బెల్లం తీసుకున్నాను. ముందుగా మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బియ్యము మెత్తగా పేస్ట్ చేసుకుందాము. చూడండి, బియ్యం పిండి మెత్తగా వేసాం కదా. ఇప్పుడు మనము ఈ కచ్చపచ్చగా దంచిన కొబ్బరి కూడా వేసేసి ఈ బెల్లం కూడా వేసి మొత్తం మంచిగా మిక్సీ చేసుకుందాం మెత్తగా. చూడండి, మెత్తగా ఇలాగా వేసుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుందాము. పాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్లు మంచిగా నెయ్యి వేద్దాము. వేసి ఈ బ్యాటర్ని మొత్తం ఇందులో మంచిగా దిబ్బ రొట్టెలాగా వేసేసుకుందాము. ఇది హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అందరు తినవచ్చు. ఇది ఇది కొత్త రెసిపీ అయితే ఏం కాదు, మన చిన్నప్పుడు అమ్మమ్మలు నానమ్మలు చేసిన రెసిపీ అండి ఇది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. అందుకనే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనము ఇలా వేసాం కదా, దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా ఇలా మూత పెట్టేసేసి మంచిగా ఉడకనిద్దాము. ఇప్పుడు కొబ్బరి రొట్టె ఉడికిందో లేదో ఒకసారి చూద్దాము. ఇది ఉడకటానికి ఉడికిందో లేదో తెలుసుకుంటానికి ఒక చాకు సహాయంతో ఇలాగా తీసి చూస్తే చూడండి, ఏం అంటుకోలే కదా, మంచిగా ఉడికింది. ఒకసారి మనము ఇట్లాగ మంచిగా తిరగలు వేసుకుందాము. చూడండి ఎంత మంచిగా వస్తుందో. ఒకసారి తిరగలు వేసుకుందాము. చూడండి, ఇలాగా తిరగలు వేసుకున్నాం కదా, లైట్ బ్రౌన్ కలర్ లాగా వచ్చింది, చాలా బాగుంది. అలాగే అటు సైడ్ కూడా అలాగే మంచిగా అయ్యే వరకు ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఇట్లానే మంచిగా ఉడకనిద్దాము. అప్పుడు చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాము.
చాలా మంచిగా ఉడికిందండి. ఇప్పుడు చూడండి, అస్సలు అంటుకొని కూడా అంటుకోవట్లేదు, చాలా మంచిగా ఉడికింది. మళ్ళీ ఒక్కసారి తిరగలు వేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని పీసెస్ కట్ చేసుకుందాం. చూడండి, మంచిగా ఒక ప్లేట్లో మనము ఇలా మంచిగా సర్వ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము చిన్నగా ఇలాగా పీసెస్ కట్ చేసుకుందాం. చూడండి, మంచిగా ఇలాగ మనం పిజ్జా పీసెస్ లాగా కట్ చేసుకున్నాం కదా. చూడండి ఎంత బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. చూస్తానికి ఇంత బాగుంది కదా, తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.